సో ఇది మన యొక్క Apostle Ramesh Paul YouTube channel మరి కొత్తగా క్రియేట్ చేయడం జరిగింది. మరి దేవుని నామ మహిమార్థమై ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో మనం ప్రతిరోజు మరి లైవ్ అందించబోతున్నాం, మరి షార్ట్ వీడియోస్ అందించబోతున్నాం. అండ్ వీడియోస్ కనీసం ten to twenty minutes, half an hour every day మన దేవుడు మాట్లాడినటువంటి ప్రతి మాటలు అందించబడుతున్నాయి. కనుక దయచేసి మీరు ఒక చిన్న సాయం చేయండి. ఒకటి అందరూ మీరు సబ్ తప్పకుండా లైక్ చేయండి, ఒకటి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు తప్పకుండా who watch this YouTube channel definitely love షరామ్ బలాస్టిక్ Ron దలబమ subscribe. Oh love షరామ్ rustic Arabian. I know that the spirit of the Lord is moving. Love షరామ్ because of God anointed me. దేవుడు అభిషేకించాడు కదా, దేవుడు మాట్లాడిన మాటలే మేము ముందుంచబోతున్నాను, దేవుడు పలికిన మాటలే మీకు తెలియపోతున్నాను. లిబో రోష ట్రెక రంద రోస్ట్రీమ రాస్టిక లౌరిష. Thank you Jesus, hallelujah. మరి గత ఉదయం రెండు గంటలకు నేను ప్రార్థన చేద్దాం లవ్ శ్రాబా రోస్, ఒక అపవాది అయిన సాతాను నా దగ్గరకు వస్తుంది. వచ్చే రోస్ రాందలబరబి బుష ట్రిక రందలరబ ప్రే చేయగానే వెళ్ళిపోయింది. ఇలా నేను నేను గమనించాను ఉదయకాలంలో, ఏంటి ఇలా నాలాంటి వాళ్ళ దగ్గరికి అపవాది అయిన సాతాను వస్తున్నదే. ఆ ఇలాగా ప్రతి దినములో మరి అనేకులు మరి కొన్ని నెలల నుంచి, రోజుల నుంచి, సంవత్సరాల నుంచి అనేకులు అపవాది చేత పట్టి పీడించబడుతున్న వారు. మరి జనాలు ఈ రోజుల్లో మనం చూస్తుంటాం, కొన్ని వేల మందిని, లక్షల మందిని చూస్తుంటాం. దేవుని ప్రజలే, దేవుని మందిరానికి వెళ్తున్న వాళ్ళే, కానీ అపవాది అయిన సాతాను చేత పీడించబడుతూ ఎంతో మంది ఉన్నారు. లో శరమర రాత్రి కూడా నిన్న కాల్ చేశారు ఒక డాక్టర్ గారు, ఒక రెండు త్రీ డేస్ అవుతుంది. ఒక డాక్టర్ గారు, ఎంబీబీఎస్ డాక్టర్, అతను నాకు కాల్ చేయడం జరిగింది. అతను కూడా చాలా ఒక మెంటల్ డిప్రెషన్ లాగా అయిపోయాడు. ఆ యొక్క కొంచెం హెల్త్ ప్రాబ్లం. మరి నాకు కాల్ చేసా, చాలా నేను కొద్ది రోజుల నుంచి నేను సఫర్ అవుతున్నాను, స్కాన్ చేసుకోవాలి, ఇవన్నీ టెస్టులు కూడా అన్ని చేసుకొని చూశాడు. నేను ప్రార్థన చేసిన మరుక్ష మరునాడే మరునాడే టెస్ట్ కూడా చేసుకుంటే నార్మల్గా వచ్చినాయి, చాలా ఫ్రీ అయింది. దేవుడు అభిషేకించాడు. నేను ప్రాస్టికారందర ఒక భయంకరమైన ఒక దుష్టాత్మ, ఒక ఆ యొక్క ఈవిల్ స్పిరిట్ అనేది వెళ్ళిపోవడం చూశాను. దేవుని ఆత్మ చేత, అగ్ని చేత కాల్చబడడం నేను చూశాను. ఇలా అనేకులు మరి అపవాది సంబంధులుగా, మరి అనేకులు ఆ దేవుని ఆత్మ వశమై దేవుని మార్గంలో నడిచే వాళ్ళు ఉన్నారు. ఈ రా ఈ రోజు నేను నా యొక్క టాపిక్ అందుకే ఆ యొక్క దాన్ని కూడా నేను పెట్టాను, ఆ మాట హెడ్ లైన్ పెట్టాను. మీరు ఎవరి వశం? మీరు అపవాది వశమునా లేదా దేవుని వశమా అని. ఈరోజు అపవాది వశములో ఉన్న ప్రజలు దేవుణ్ణి ఆరాధించలేరు, దేవుని మనస్పూర్వకంగా ఆత్మతో ఆరాధించలేరు. ఎందుకంటే ఆ వ్యక్తిని అపవాది అయిన సాతాను కంట్రోల్ చేస్తుంది, ఆ వ్యక్తిని అపవాది అయిన సాతాను లీడ్ చేస్తుంది. కనుక దేవుని బిడ్డ, నేను చూశాను ఎంతో మంది నాకు కాల్ చేసినప్పుడు అనేకులు మరి దేవుని ప్రజలే కానీ అపవాది అయిన సాతాను వశములో ఉండి అపవాది అయిన సాతాను వశం నుంచి బయటికి రానియకుండా ఆత్మ వశులుగా కాకుండా ఎంతో ప్రార్థన చేద్దామన్నా ప్రార్థనకు చేయలేరు, ప్రార్థన ఫలితం లేదు. మరి ఏ ఏ యొక్క సమస్యలు ఎక్కువైపోతున్నాయి, శోధనలు ఎక్కువైపోతున్నాయి, కానీ వారి సమస్యలు అనేది రాలేకపో సమస్యల నుంచి బయటకు రాలేకపోతారు. దేవుని బిడ్డ, అదే నేను ప్రా ఒక దైవజనునిగా ప్రార్థన చేస్తున్నప్పుడు అపవాది అయిన సాతాను నుంచి విడుదల జరుగుతుంది. గొప్ప విడుదల, గ్రేట్ డెలివరెన్స్. మహారాష్ట్ర పోయిన గ్రేట్ డెలివరెన్స్, ఛత్తీస్గఢ్ పోయిన గ్రేట్ డెలివరెన్స్, ఒరిస్సాకి వెళ్ళిన గ్రేట్ డెలివరెన్స్, మొన్న ఎక్కడ పులివెందుల కదిరి దగ్గర పోయిన దాదాపు ఒక హండ్రెడ్ మెంబర్స్ దేవుడు అభిషేకించాడు. దేవుడు డెలివరెన్స్ విడుదల ఇచ్చారు. రౌస్టీమా రాశేఖర ఒక వ్యక్తిని, ఒక దేవుడు అభిషేకించబడిన వ్యక్తి, దేవుడు అభిషేకించబడిన వ్యక్తి ప్రార్థన చేస్తే ఏ దైవజనుడైతే ఆత్మవశుడైతాడో దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు, అద్భుతములు చేయగలడు, స్వస్థతలు చేయగలడు, మిరాకల్ చేయగలడు దేవుని బిడ్డ. అందుకే ఈరోజు మీరు ఎవరి వశంలో ఉన్నారు? అపవాది వశంలా లేదా దేవుని వశమున, సాతాను వశం ఉన్నారంటే మనం ఇంకా మన బ్రతుకులు చీకటి అంధకారంగా శోధనలాగా వెళ్ళిపోతుంటాయి. కానీ ఒక దైవజనులు ఆత్మచేత ప్రేరేపించబడి అభిషేకించబడి ఆత్మచేత ప్రేరేపించబడి అభిషేకించబడిన దైవజనులు ప్రార్థన చేస్తుంటే ఏమైతుందంటే వారికి గొప్ప విడుదల జరుగుతుంది. వారు దేవుని వశమైపోతున్నారు. అలనాడు అపోస్తులు, మరి పేతురు, అపోస్తుడైన యోహాను, వాళ్ళు దేవుని ఆత్మ వశమైనప్పుడు పరలోక దర్శనాలు చూశారు. వాళ్ళు దేవుని ఆత్మ వశమైనప్పుడు ప్రార్థన చేస్తుంటే భూమి కంపించింది. వాళ్ళు దేవుని ఆత్మ వశమైనప్పుడు పరలోక దర్శనాలు చూశారు. ఇలాంటి దేవుని గొప్ప కార్యాలు జరిగినాయి. ఆత్మ వశులై ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతాలు జరిగినాయి. ఆత్మ వశులై ప్రార్థన చేస్తున్నప్పుడు స్వస్థతలు జరిగినాయి. ఆత్మ వశులై ప్రార్థన చేస్తున్నప్పుడు మిరాకల్స్ జరిగినాయి. దేవుని బిడ్డ, ఈరోజు ఆత్మ వశులు అవ్వాలి. ఎవరైనా సరే, ఏ డినామినేషన్ అయినా సరే, ప్రతి ఒక్కరూ యెహోవా దేవుని ఆత్మ చేత నింపబడాలి. ఈరోజు దేవుని ఆత్మ లేకపోతే అపవాది అయిన సాతాను తన వశం చేసుకుంటుంది, తన కంట్రోల్లోకి తీసుకుంటుంది. ఈరోజు ప్రార్థన చేస్తున్నారు కానీ శక్తి లేదు, ఓ భక్తి లేదు, ఒక దేవుని యొక్క తెలివి లేదు, దేవుని యొక్క ఆ యొక్క వివేచన లేదు. దేవుని మార్గంలో నడవకుండా అపవాది మార్గంలో నడుస్తున్నారు. ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, మీరు అపవాది సంబంధులుగానే ఉన్నారు ఇంకా?
లేదా వెలుగు సంబంధులుగా ఉన్నారా? దేవుని వశమై ఉన్నారా? లేదా దేవుడు మీరు ఒక ప్రార్థన చేస్తుంటే శక్తి చేత నింపబడుతున్నారా? ఎలా ఉంది నీ ఇల్లు? ఎలా ఉంది నీ యొక్క వ్యక్తిగత జీవితం? ఎలా ఉంది నీ ఆత్మీయ జీవితం? ఒకవేళ మీరు చాలా ఇబ్బంది పడుతున్నా, నేను దేవుని మందిరానికి వెళ్తున్నా, ఎన్నో ఏళ్ళైంది నేను దేవుని మందిరానికి సంఘానికి వెళ్తున్నా, నాకు నెమ్మది లేదనుకుంటున్నావా? అయితే ఒకసారి మీరు తప్పకుండా ఆ రండి, మీకోసం మేము ప్రేయర్ చేస్తాం. మీకు డెలివరెన్స్ ప్రేయర్, విడుదల ప్రేయర్ చేస్తాం. దేవుని ఆత్మ మార్గంలో మరి భక్తి మార్గంలో నడుచుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి మాకు కూడా చాలా మంది కాల్ చేశారు ఏ ఆయా ప్రాంతాల నుంచి ప్రేయర్ చేయించుకోవడానికి, కర్నూలు నుంచి, వైజాగ్, విజయవాడ నుంచి, మరి చాలా దూర దూర ప్రాంతాలు, తెలంగాణ నుంచి ఎన్నో, మరి నిజామాబాద్, ఇలా సంగారెడ్డి కొన్ని ప్రాంతాల నుంచి. ఎస్ లో రాత్రి లాస్టిక్ రాందల రంబసి, thank you Jesus. So ఎన్నో దూర ప్రాంతాల నుంచి కూడా మరి ప్రజలు రావటం మనం చూస్తున్నాం. మరి రేపటి దినం ఆదివారం, రేపటి దినమున ప్రార్థన ఉంటుంది. తప్పకుండా మీరు అందరు రావాలని నేను, మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి దేవుని కలిసి ఆరాధించాలా అని మీరు ఆరాధించాలన్న వాళ్ళు తప్పకుండా రావచ్చు. మీ అందరి కోసం మేము ప్రేయర్ చేసి పంపిస్తాం. మరి ప్రతిరోజు ఉంటున్నాయి ప్రార్థనలు ట్వంటీ ఫోర్ బై సెవెన్, ఇరవై నాలుగు గంటలు, ఇరవై సెవెన్ డేస్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఎప్పుడు కాల్ చేసినా మేము తప్పకుండా మీకోసం ప్రేయర్ చేస్తాం. మీరు మాకు రెండు విధాలుగా సహకరించండి. ఒకటి ఈ యొక్క ఈ యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకటి ఫర్ the God's offerings, దేవునికి అర్పణలు ఇవ్వగోరిన యెడల, అది మీరు ఎంతైనా దేవునికి ఇవ్వగోరిన యెడల తప్పకుండా ఆ మా నెంబర్ కూడా మీకు ఉంటుంది, Apostle Ramesh Paul అని, seven double three seven five three zero seven eight three. మరొకసారి చెప్తున్నాను, seven double three seven five three zero seven eight three అనే నెంబర్కి మీరు కాల్ చేయండి. వా మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు ఉంటే వాట్సాప్లో పంపండి. ఒకవేళ మీరు ఆ దేవునికి ఇష్టంగా హృదయపూర్వకంగా అర్పణలు ఇవ్వగోరిన యెడల మీరు ఆ యొక్క గూగుల్ పేనైనా ఫోన్ పే ద్వారానైనా మీరు ఆ డైరెక్ట్గా యొక్క మాకు పంపవచ్చు. మేము తప్పకుండా దేవుని మీ పరిచర్య కోసం మేము వాడబడుతున్నాం. దేవుడు మరి మంచి పరిచర్యనిచ్చాడు. ఈ యొక్క హైదరాబాద్ లో దేవుడు గొప్ప అనేకులకు ఒక ఆశీర్వాదకం చేశాడు. ఎన్నో రాష్ట్రాల వాళ్ళు, దేశాల వాళ్ళు దీవించబడ్డారు. ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి అనేకులకు వాక్యం అందించడానికి మరి దేవుడు ఏర్పరిచాడు. మరి అన్ని వర్క్ చేయడానికి నెట్ కైనా, ఎడిటింగ్స్ కైనా ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి. మేము కావాలంటే ఈ యొక్క పని కరెక్ట్ జరగాలంటే కనీసం ఒక థర్టీ నుంచి ఫార్టీ థౌసండ్ మాకు ప్రతి నెల అవసరం ఉంటూనే ఉంటుంది. కనుక మీరు కూడా ఇక ఫైనాన్షియల్ సపోర్ట్ చేయాలంటే తప్పకుండా మీరు ఏ ప్రాంతంలోనైనా చేయవచ్చు. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you. Praise the Lord. Hallelujah. తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. God bless you. Like చేయండి.